బంగాళదుంప ఫ్రై చేస్తున్నానండి. బంగాళదుంప ఫ్రై బీరకాయ పచ్చడికి, బీరకాయ పచ్చడి చేస్తాను. బంగాళదుంప ఫ్రై చేసుకుంటే బాగుంటుందని చేస్తున్నాను. బీరకాయ పచ్చడికి లైట్గా పెంచి తీస్తాను, ఎక్కువ తీయనమాట పచ్చడికి. బీరకాయ పచ్చడికి లైట్గా తొక్కు తీస్తాను. బీరకాయలకి ఎక్కువ తీసేయకూడదు. బంగాళదుంప వేపుడు చేస్తున్నానండి. బంగాళదుంప వేపుడు చేస్తున్నానండి. బంగాళదుంప వేపుడులోకి కావాల్సినవి వేస్తాను.
గింజలు, కరివేపాకు కూడా వేసాను. దుంపలు ఎగుతూ ఉన్నలోపు బీరకాయ పచ్చడి చేసుకుందాం. బీరకాయ పచ్చడికి నూనె పోసుకుంటున్నాను. పచ్చిమిర్చి, బీరకాయ పచ్చడికి పచ్చిమిరపకాయలు ఇలా ఇరుక్కొని వేపుకుంటే, ఏ పచ్చడికైనా సరే అలా వేపుకుంటే మన మొహం మీద పడవు, పేలవు అనమాట. తీసేసుకుందాం. బీరకాయ ముక్కలు బాగా మగ్గ పెట్టేసుకోవాలి. ఈ టమాటాలు కూడా వేసేసుకోవాలి, మగ్గిపోతాయి.
పసుపు వేస్తాను. సాల్ట్ కూడా వేసేసుకున్నాం. సాల్ట్ కూడా వేసేసుకుంటే తొందరగా వేగిపోద్ది. దీంట్లో కూడా ఒక్కరో పసుపు వేసుకోవాలి బీరకాయ పచ్చళ్ళలోకి, ఎక్కువ అవసరం లైట్గా. టమాటా మగ్గేదాకా, బీరకాయ మగ్గేదాకా మగ్గించుకోవాలి. కొంచెం దంచి వేసుకోవాలి బంగాళదుంప కూరలోకి, బాగుంటుంది, ఆ ఫ్లేవర్ బాగా వస్తుంది. కారం వేసేస్తాను. ఆ ఎల్లుల్లిపాయ వేస్తే మంచి వాసన వస్తుంది కూర, మంచి స్మెల్ వచ్చి బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇంకొంచెం మగ్గాలే. ఎల్లుల్లిపాయలు ఒక పాయ వేసాను, జీలకర్ర కొంచెం, కల్లుప్పు దీంట్లోనే వేసుకోవాలి. మనకు సరిపడ కల్లుప్పు దీంట్లో వేసేసుకుంటే దంచేటప్పుడు తొందరగా నలిగిద్ది. టమాటా మగ్గేటప్పుడు, టమాటాలు బీరకాయలు మగ్గేటప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసాను, కొంచెం లైట్గా మగ్గనిచ్చాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు దంచుకుందాం. పచ్చిమిరపకాయలు కల్లుప్పు అందులో వేసేసాను.
ఎండాకాలం కదండి, అసలు ఎండకి ఎక్కువ పని చేయలేకపోతున్నాం, వీడియోలు సరిగ్గా పెట్టలేకపోతున్నామండి. ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది, ఇంట్లో చేయాలంటే చిరాకుగా ఉంటుంది. అందుకని కొంచెం లేటుగా పెడుతున్నామండి. ఇప్పుడు జీలకర్ర ఎల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయ, ఎల్లుల్లిపాయ, జీలకర్ర నలిగింది. ఇప్పుడు ఈ టమాటాను బీరకాయ మనం మగ్గ పెట్టుకున్నాం, కొత్తిమీర కూడా వేసి మగ్గ పెట్టాను, ఇవి వేసుకుందాం. జాగ్రత్తగా నూరుకోవాలండి, లేకపోతే కంట్లో పడిపోతుంది. తెలిసిన వాళ్ళు జాగ్రత్తగా నూరుకుంటారులేండి, తెలియని పిల్లలు ఉంటారు కదా, అందుకే చెప్తున్నాను. మనం దీన్ని తాలింపు వేసుకొని తినొచ్చు, వేసుకోకుండా కూడా తినొచ్చు. తీసేస్తాం, నలిగిపోయింది పచ్చడి నలిగిపోయిందండి. దీన్ని తాలింపు వేస్తాము ఇప్పుడు.
ఇదిగోండి ఉప్పు చూస్తాను. ఇదిగోండి ఉప్పు చూస్తాను. చాలా బాగుందండి, చాలా బాగా కుదిరింది. ఉప్పు అవన్నీ సరిపోయినాయి, కారం అంతా సరిపోయిందండి. దీన్ని ఇప్పుడు చక్కగా తాలింపు వేసుకొని బాగుంటుంది తాలింపు వేసుకుంటే. ఇదిగోండి బీరకాయ పచ్చడి తాలింపు వేద్దాం. తాలింపులు కొంచెం వేసి, తాలింపు కొంచెం వేసుకోవాలి. ఇది పెద్ద పొయ్యి మీద ఉండట్లేదు, మామూలుగా అయితే ఉంటుంది. కానీ ఎండుమిర్చి తాలింపు గింజలు, ఏం ఎండలండి బాబు, చాలా ఎండలు అసలు. ఈసారి బాగా ఎండలు ఎక్కువ కాస్తున్నట్టున్నాయి.
ఎప్పుడు అంతే.
ఇది తాలింపు మాడిపోయింది, ఇదే ఒక వేగింది కదా, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తాలింపు వేగింది కదా, ఇప్పుడు ఈ బీరకాయ పచ్చడిలో వేసుకోవాలి. ఇదిగోండి బీరకాయ పచ్చడిలో తాలింపు వేసుకుంటే బాగుంటుంది. చాలా బాగా వచ్చిందండి, చాలా బాగుంది. అన్నంలో చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకొని తిని నెయ్యి పోసుకొని తింటే సూపర్ ఉంటుందండి. అలాగే బంగాళదుంప ఫ్రై చేసా కదండి, ఇదిగోండి బంగాళదుంప ఫ్రై కూడా అయిపోయింది. ఇదిగోండి బంగాళదుంప ఫ్రై చేశాను. ఈ బీరకాయ పచ్చడి, ఈ బంగాళదుంప ఫ్రై మీకు నచ్చినట్లయితే, మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ ద్వారా మాకు తెలియచేయండి. కామెంట్ చేసే వాళ్ళందరికీ కూడా thanks అండి. మా వీడియోలు చూస్తున్న వాళ్ళకి కూడా thanks అండి. ఇదేనండి ఈరోజు వీడియో.